Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ పూర్ణమ్మత్తా -పొర్లు దండాలు. రచన ఆదూరి హైమావతి శ్రీనివాసరావు గారు. కథ మొదలు పెడదాం. పూర్ణమ్మత్త కొడుకు అమెరికాలో సెటిల్ అయ్యాడు. అతనికి గ్రీన్ కార్డ్ రాగానే పూర్ణమ్మత్త బయలుదేరొచ్చింది. అత్తకు మనవరాలు పుట్టింది. తన పేరు పెట్టాలని పట్టుబట్టి మనవరాలికి పూర్ణ అనే పేరు పెట్టింది. ఆమె మాటకు తిరుగులేదు మరి. అతి గారాబం చేయటం వలన తిండిలో ముందంజ, చదువులో వెనకంజ వేసింది పున్న. అది ఆమె బామ్మ పిలిచే ముద్దు పేర్లేండి. పున్న బామ్మ తినిపించే మీగడ పెరుగు, చిక్కని పాలు, నెయ్యితో పూర్ణం బూరెలాగే తయారై 12th గ్రేడ్లో అత్తేసరు మార్కులు రావటాన మంచి స్కూల్లో సీట్ రాలేదు. స్వామి పొర్లు దండాలు పెట్టిస్తాను, సీటిప్పించండి అని కులదైవమైన వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంది పూర్ణమ్మత్త. కర్మకాలి నేను అమెరికాలో ఉండటాన వారానికో రోజు అటు వెళ్ళి పూర్ణం బూరెలు తిని రాక తప్పట్లేదు. ఆ స్వామి మహిమో అత్త ప్రార్థనో పున్నకు సీటు రానే వచ్చింది. ఆ ఆదివారం నాయనా నాగు, సీటొస్తే పొర్లు దండాలు ముక్కున్నారా అంది అత్త. మంచిది చేయించత్తా అన్నాను నేతిలో పూర్ణం ముంచుకు తింటూ. అదేలాగురా, ఎవరో ఒకరు ఒప్పుకుంటేనే కదా అందత్త. పొర్లు దండాలకు మరొకరు ఒప్పుకోవడమేంటత్తా, పున్న ఒప్పుకుంటే చాలుగా అన్నాను. అదెక్కడ చేస్తుందిరా పసికూన, మరి సీటు దానికే కదా వచ్చింది. పొర్లు దండాలు చేయిస్తానన్నాను కానీ పున్న చేత కాదురా అంది అత్త. ఓస్, దేవుడికి బురిడి కొడుతున్నావా అత్త అని నేను ఆశ్చర్యపడేలోగానే అత్త కొడుక్కేసి చూసింది. అమ్మా, నాకిలాంటివన్నీ పెట్టకు, అసలే అమెరికా, ఇండియాలాగా తడిగుడ్డ కట్టుకుని ఆలయం చుట్టూ ఎలా పొర్లుతారే, మొక్కుకునే ముందు ఆలోచించొద్దా, నన్నన్నా అడగద్దు అని కోప్పడి లోనికెళ్ళిపోయాడు అత్త కొడుకు. అత్త కోడలికేసి చూసింది. ఆంటీ, ఇవన్నీ నా వల్ల కాదు. అయినా అమెరికాలో అరోరా టెంపుల్లో పొర్లు దండాలు చేస్తుంటే అంతా వీడియో తీసి అప్లోడ్ చేస్తారు, లోకమంతా పాకుతుంది, ఇదేం ముక్కు అంటూ లోనికెళ్ళింది. ఇహ మిగిలింది నేను నా పూర్ణంబూరే. నీ మాటేంటిరా అంది అత్త. నాకేం పట్టిందే అత్త, నీ మనవరాలు నీవును అంటూ పూర్ణం పూర్తి చేసి లేచాను. ఇక్కడ డబ్బిస్తే అన్నీ చేస్తారటగా, ఆ పురోహితునికి ఫోన్ చెయ్యి అంది అత్త. అవేవో నీవే చూసుకో, నన్నీ పంకంలోకి లాగకు అంటూ లాన్స్లో చైర్లో కూర్చున్నాను ఆయాసం తీర్చుకోను.
నాది కాస్తంత భారీ కాయమే లేండి. అత్త ఫోన్ కొట్టడం, పూజారిగారు కారులో రావడం పావుగంటలో జరిగింది. పూజార్లకు అత్త భారీగానే దక్షిణ ఇప్పిస్తుంటుంది. పూజారికి కాఫీ మర్యాదలయ్యాక, నాయనా, నా బిడ్డలాంటి వాడివి, పైగా తెలుగొచ్చిన అమెరికా బిడ్డవు. నా మనవరాలికి సీటొస్తే పొర్లు దండాలు పెట్టిస్తానని మొక్కుకున్నానయ్యా. నీవీ సాయం చేసి పెట్టాలి. నాకు కావలసినవన్నీ డాలర్స్ ఇప్పుడే ఇప్పిస్తాను అంది. దాందేముందండి, అరోరాలో ఒప్పుకోరు, రష్ ఉంటుంది కదా. మరొక వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, అక్కడ చుట్టూతా రాళ్లే, అక్కడ ఏర్పాటు చేయిస్తాను అన్నాడా పూజారి. నా బంగారు తండ్రే, ఎంతవుతుందో చెప్పు, ఇప్పుడే నా కొడుకుని అడిగి ఇప్పించేస్తాను అంది అత్త. అంత ఎక్కువేం కాదులేండి, $100 చాలు. అంతేనా? మరి తడి పంచే అది నీవే తెచ్చుకుంటావా, నన్నే తెమ్మంటావా అంది అత్త. నేను తడి పంచె కట్టుకోనక్కర్లేదండి, ఎవరు పొర్లు దండాలు చేస్తారో వారు కట్టుకుంటే చాలు అంటూ తన భారీ కాయాన్ని మెల్లిగా సోఫాలో కదిలించాడు. ఇహ వస్తానన్నట్లు. అదేంటి నాయనా, పొర్లు దండాలు చేసేది నీవేగా అంది. అదేంటి, నీ మనవరాలికి సీటొస్తే ఆమె చేయాలి కానీ నేనెలా చేస్తాను అంటూ లేచాడు. కూర్చో కూర్చో, మరి $100 ఎందుకయ్యా స్వరం పెంచి అడిగింది అత్త. ఎందుకంటే ఏర్పాట్లు చేయడానికి. మీరు పొర్లు దండాలు పెట్టిస్తానని దేవుణ్ణి మోసం చేస్తే చేశారు, నన్ను మాత్రం చేయలేరు అంటూ లేచి లగెత్తాడు కారు వైపు. నేను అతడెనకాలే నా కారు కేసి లగెత్తాను మా అత్తకు భయపడి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.